అసలు కలియుగంలో కలవు వెంకటనాయక. కలియుగంలో అసలు మొట్టమొదట ఏది రక్షింపబడాలో చెప్పినవాడు వెంకటేశ్వరుడు. ఎక్కడ చెప్పాడు? ఒకానొకప్పుడు వెంకటేశ్వరుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ దక్షిణ భారతదేశానికి వచ్చేసి ఎక్కడో వెంకటాచల పర్వతంలో ఒక పుట్టలో కూర్చుని ఉన్నాడు. ఆయన్ని ఎలా వెతకాలో తెలియక భవిష్యోత్తర పురాణంలో చెప్తారు ఈ రహస్యాన్ని. బ్రహ్మ ధేను శివో వత్స కం తర్వాత గోపాలీ కమలాలయాహ. బ్రహ్మగారు ఆవుగా మారాడు, శివుడు దూడగా మారాడు. సాక్షాత్తు కరవీరపురంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆ ఆవుని మేపేటటువంటి గోపకాంతగా మారింది. ముగ్గురు కలిసి నారాయణపురానికి వచ్చారు. నారాయణపురాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుగారు ఆవుని దూడని చూసి చాలా ముచ్చటగా ఉన్నాయని అమ్మమ్మని అడిగితే ఆవిడ అమ్మేసి వెళ్ళిపోయింది కరవీరపురం. ఇప్పుడు అమ్మేసింది ఎవరిని అమ్మేసింది? బ్రహ్మగారిని శివుణ్ణి అమ్మేసింది. అమ్మేస్తే రాజుగారు సంతోషంగా కొనుక్కుని పాలు పిండుకుంటున్నాడు, చాలా పాలిస్తోంది, పొంగిపోతున్నాడు రోజు ఆవుని. ఓ చాలా గొప్ప ఆవురా, మనకు బాగా పాలిస్తోంది అనుకున్నాడు. బ్రహ్మగారు వచ్చింది ఎందుకు, ఎక్కడున్నాడో వెంకటేశ్వరుడు వెతుక్కోవడానికి వచ్చాడు. ఆయన రోజు పర్వతం మీదకి తీసుకెళ్లేవారు. పర్వతం మీద మేత మేస్తున్నట్టుగా వెతుకుతూ ఉండేవాడు, ఎక్కడున్నాడు తపస్సు చేస్తూ అని. ఓ రోజున ఓ పుట్ట దగ్గరికి వెళ్ళి చూశాడు. పుట్ట లోపల కూర్చుని ఉన్నాడు శ్రీనివాసుడు. ఓహో తండ్రి ఇక్కడున్నావా అన్నాడు. చాలా సంతోషపడిపోయి ఆ పుట్ట మీదకెక్కి పితుకులు పుట్టలోకి పెట్టి వాల్మీకస్తం హరిజ్ఞాత్వా తుతోష మనసా విధిహి అన్నారు భవిష్యోత్తర పురాణంలో. ఆ పుట్టలో ఉన్న శ్రీనివాసుడిని చూసి పొంగిపోయాడు బ్రహ్మగారు, పాలు వదిలేశాడు. లోపల కూర్చున్న శ్రీనివాసుడు ఓహో మన బ్రహ్మగారు వచ్చాడు రా అని నోరు చేసి పాలు తాగేశాడు. ఇంటికి వెళ్ళి పాలు ఇవ్వడం మానేసింది ఆవు. ఆవు పాలు ఇవ్వడం మానేస్తే రాజుగారి భార్య కోపం వచ్చింది. ఆవిడకి అదే పనిలో ఉంది, రోజు ఆవులు పాలిన్నో కూడా చూసుకునేదిలా ఉంది ఆవిడ. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఈ ఆవు పాలు ఎందుకు ఇవ్వట్లేదు, నువ్వు తాగేస్తున్నావని ఆ గోపాల బాలకుణ్ణి పట్టుకుని తోలుతో చేసినటువంటి ఒక పటకా పట్టుకుని కొట్టింది ఆవిడ. కొట్టిస్తే వాడు బాధపడి, ఈ ఆవు చేసినటువంటి దాష్టీకం కాదు కానీ నాకు ఇబ్బంది వచ్చింది, చంపేస్తానంటోంది ఆవు పాలు ఇవ్వకపోతే ఇది ఏం చేస్తోందని మర్నాడు నుంచి ఆవు వెంట తిరగడం మొదలెట్టాడు. ఈ ఆవు వెళ్ళి పుట్టలో పాలు వదిలేయడం చూశాడు. ఓసి ఆవా, నువ్వేమో పుట్టలో పాలు వదిలేస్తున్నావు, ఆవిడేమో నన్ను కొట్టింది నేను తాగేశానని అని కోపం వచ్చేసి చేతిలో ఉన్న గొడ్డలి తీసి ఆవు మీదకి విసిరేశాడు. ఆవుకి ఎక్కడ గొడ్డలి తగులుతుందో గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. చిత్రం చూశారా? లోకం జాగ్రత్తగా ఉండాలంటే ముందేవి బతికి ఉండాలి. బ్రాహ్మణుల పేరు కూడా ఎత్తలేదు వేదం, గోవుల పేరు చెప్పింది. ఆ గోవులు లేకపోతే, ఆవు పాలు లేకపోతే, పెరుగు లేకపోతే ఆవు పాలు పెరుగు నెయ్యి, ఆవు యొక్క పంచగవ్యాల్లో ఆవు యొక్క మూత్రం, ఆవు యొక్క పేడ, ఈ ఐదు లేకపోతే, అందున ప్రత్యేకించి ముందు పాలు పెరుగు నెయ్యి లేకపోతే ఏం పెట్టి బ్రాహ్మణుడు మాత్రం హోమం చేస్తాడు, ఏం పెట్టి యజ్ఞం చేస్తాడు, ఏం పెట్టి అభిషేకం చేస్తాడు?
ఈ మూడు ఉండాలి అంటే ఆవు ఉండాలి. ఆవు ఉంటే బ్రాహ్మణ్యం ఏమైనా చేస్తుంది, ఓ హోమం చేస్తుంది. సుబ్రహ్మణ్య శర్మ గారికి ఎన్ని మంత్రాలైనా వచ్చి ఉండొచ్చు. రేపు పొద్దున చండీ హోమం ఏం చేస్తారు ఆవు నెయ్యి లేకపోతే? ఆవు నెయ్యి ఉంటే కదా సమిధ తీసుకెళ్ళి ఆ హోమంలో వేయడం. కాబట్టి ఆవు నెయ్యి ఉండాలి. ఆవు నెయ్యి ఉండాలంటే ఆవు ఉండాలి. అందుకని గోవు ఉంటే గోవుని బట్టి గోవు ఇచ్చిన పదార్థాలతో బ్రాహ్మణుడు హోమం చేసి లోకాన్నంతటినీ రక్షిస్తాడు మంత్రశక్తి చేత. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. గోవు గురించి చెప్తే మంగళవాక్యాన్ని అంత గొప్పగా చెప్పారు. గోవు లేనిదే లోకం ఎక్కడుందన్నారు. అంత గొప్ప గోవు గోవు కాబట్టి ఆ గోవు రక్షింపబడాలి. కాబట్టి శ్రీనివాసుడు ఏం చేశాడు? ఆ గోపాలబాలుడు విసిరినటువంటి గొడ్డలి ఆవుకి ఎక్కడ తగులుతుందో అని పుట్టలోంచి గభాలన పైకి వచ్చాడు. పైకి వచ్చేటప్పటికి ఆ గొడ్డల ఆయనకి తగిలింది. ఆ గొడ్డల ఆయనకి ఎప్పుడైతే తగిలిందో సప్తతాళ ప్రమాణేన రక్తస్ఫూర్తిరభూస్తథా అన్నారు. ఏడు తాడి చెట్లంతెత్తు నెత్తుటి ప్రవాహం పైకి లేచింది. ఆ నెత్తురు చూసి గోపాలబాలుడు అక్కడే పడి ప్రాణాలు విడిచిపెట్టేశాడు. ఈ ఆవు మాత్రం శ్రీనివాసుడి యొక్క స్థితిని చూసి బెంగ పెట్టుకుని పరిగెత్తుకుంటూ చోళరాజు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి గుడ్లు తిప్పుతూ కన్నుల నీరు కారుస్తూ తిరుగుతోంది. ఏమైంది ఆవుకి అని భటుల్ని పంపాడు. అయ్యా, ఈ ఆవు మేసిన చోటకి వెళ్ళి చూసాం, పుట్ట మీద ఏడు తాడి చెట్ల ఎత్తులోకి నెత్తుటి చుక్కలు పడుతూ రక్తం ప్రవహిస్తోంది. లోపల ఎవరో ఉన్నారు పుట్టలో, ఏం జరిగిందో మాకు తెలియదు, దగ్గరికి వెళ్ళలేకపోయాం, గోపాలుడు మరణించాడని చెప్పారు. భయపడి రాజు బయలుదేరి వచ్చాడు. వచ్చి చూశాడు. చూసి ప్రభో ఏమైంది మీరెవరని అడిగాడు. దుర్మార్గుడా, వెయ్యకూడనంత శిక్ష గోపాలుడికి వేశావు కాబట్టి వాడు భయపడిపోయి ఆవు మీదకి గొడ్డలు విసిరాడు. నేను ఉండగా ఆవుకి చెనక ఆవు చెనకబడమే, నేను పైకొచ్చి ఆ దెబ్బ నేను తిన్నాను. పిశాచోభవ దుర్బుద్ధే మద్దుఃఖాదన కర్మణ, నాకింత కష్టం కలగడానికి కారణమయ్యావు కాబట్టి నువ్వు పిశాచమగుదువుగాక అన్నాడు. అనేటప్పటికీ రాజు గడగడ వణికిపోయి, మహాప్రభో ఇదెక్కడ ప్రారబ్ధం, నేనేమి చేశానండి, అందుకని చెప్పేసి నా ఈ తప్పు మన్నించండి, ఎలాగైనా సరే నన్ను కాపాడవలసిందన్నాడు. అంటే వెంకటాచల ప్రభు మహాకారుణ్యం కలిగిన వాడు కాబట్టి ఆయన అన్నాడు, ఇప్పుడు నువ్వు సుధర్ముడివి, నీకు కొడుకు సువీరుడు అన్నవాడు పుడతాడు, సువీరుడు కడుపున ఆకాశరాజు పుడతాడు, ఆకాశరాజు కడుపున పద్మావతి పుడుతుంది, ఆ పద్మావతిని నేను వివాహం చేసుకుంటాను. ఆకాశరాజు వివాహ సమయంలో శుక్రవారం నాటి సాయంకాలం నాకు కిరీటం పెడతాడు, శుక్రవారేతు సాయాహ్ని కిరీటం ధారయామ్యహం కిరీటధారణే కాలే నేత్రేమే జలపూరితే. నాకు ఆయన కిరీటం పెట్టినప్పుడు సంతోషం కలిగి నా కన్నుల వెంట ఆనంద బాష్పాలు వస్తాయి, అప్పుడు నీ పిశాచి జన్మ పోతుంది, ఈలోగా నువ్వు పుష్కరిణిలో స్నానం చేస్తావు, నీ పిశాచి జన్మ పోతుంది, సంతోషంగా ఉంటావు పొమ్మన్నాడు. ఈ గోపాలుడు నేను వెంకటాచలం వచ్చిన తర్వాత బ్రహ్మగారు నాకు పాలు విడుస్తున్నప్పుడు నేను భూమండలంలో ఈ పైకి లేవగానే గొడ్డలి విసిరి నాకు దెబ్బ తగిలినప్పుడు చూసిన మొట్టమొదటి నరుడు ఈ గోపబాలుడే.
కాబట్టి వాడు తప్పే చేసినా నేను మహాకారుణ్యంతో వరమిస్తున్నాను. ప్రతిరోజు వెంకటాచలంలో ఏకాంత సేవ అయిపోయిన తర్వాత సుప్రభాతం చదివిన తర్వాత తలుపులు తీయగానే మొదటి దర్శనం ఎవ్వరూ చెయ్యడానికి వీలు లేదు. సన్నిధి గొల్ల అని ఈ చనిపోయిన గోపాలబాలుడి వంశంలో పుట్టినటువంటి గొల్లవారు మొట్టమొదట నా దర్శనం చేస్తారు. ఆ ఆవు రూపంలో నాకు బ్రహ్మగారు పాలు పోశారు కాబట్టి ఎప్పుడూ నాకు మొట్టమొదట సుప్రభాతం చదవగానే ఆవు పాలు నివేదన చెయ్యాలి, నేను ఆవు పాలు తాగుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. వెంకటరమణుని యొక్క మొట్టమొదట లోకానికి చేసిన ఉద్బోధ గోవుల్ని రక్షించండి. అవునా కాదా? గోవు కోసం దెబ్బ ఆయనే తిన్నాడే, గోపాల బాలుడికి మొదటి దర్శనం ఇచ్చాడే. మనం వెంకటాచల వైభవం డిసెంబర్లో చేస్తే సన్నిధి గొల్లకి మొదటి దర్శనం ఇవ్వట్లేదు, మొదటి తాంబూలం సన్నిధి గొల్లకే ఇప్పిస్తున్నాం. కాబట్టి గోవు అంత గొప్పది. ఎలాగో ఈ మాట అన్నాను కాబట్టి ఇంకో విషయం నాకు జ్ఞాపకానికి వస్తుంది. అసలు కలియుగంలో భవిష్యోత్తర పురాణంలో ఒక మాట చెప్తారు. మాధవుడన్న ఒక బ్రాహ్మణుడు ఉంటే ఆ బ్రాహ్మణుడికి ఎంతకాలానికి సంతానం కలగలేదు. కాళహస్తిలో ఉండేవాడైన సంతానం కలగలేదని బాధపడి భగవంతుణ్ణే నమ్ముకుని జీవిస్తుంటే వృద్ధోస్యాస్య దైవేన పూర్వపుణ్యేన వృద్ధాస్యాస్య సుతోభవత్ అన్నారు. దైవం యొక్క అనుగ్రహం చేత వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత ఆయనకు కొడుకు పుట్టాడు, వాడికి మాధవుడు అని పేరు పెట్టుకున్నాడు. ఆ మాధవుడు చంద్రకళ అనే అమ్మాయిని వివాహం చేసుకుని వేద వేదాంగములు చదువుకుని ఎంతో గొప్పగా ఉండేవాడు. కలియుగం జారుడు మెట్లు, ఒక్క తప్పు చేస్తే చాలు కింద పడిపోతాడు. ఒకనాడు ఆవులు బతికి ఉన్న ఆవుని తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా కత్తితో కంఠం నరికేసి తోలు ఒలిచి మాంసాన్ని ఉడకపెట్టుకుని తిని కళ్ళు తాగి జారగృహానికి వెళ్ళి ప్రతిరోజు వ్యభిచారం చేసేటటువంటి లక్షణం ఉన్న చింతముద్దు లాంటి కుంతల అనబడే ఒక స్త్రీని చూసి మనసు పారేసుకున్నాడు. నీతో నాకు సంగమ సుఖం కావాలన్నాడు. ఆవిడంది, బుద్ధిహీనుడా, వేదాలు చదువుకున్నావు, వేదాంగములను చదువుకున్నావు, గాయత్రి చేస్తావు, అగ్నిహోత్రం చేస్తావు, సద్బ్రాహ్మణ కులంలో పుట్టావు, నీకు ఇదేం కోరికరా? నేను ఎటువంటి దాన్నో తెలుసా? ఇన్ని గోవులు చంపేశాను ఈ చేత్తో, నాకు నా శరీరంలో ఉన్న సప్త ధాతువులు గోమాంసంతో ఏర్పడ్డాయి, నేను నిరంతరం కళ్ళు తాగుతాను, మా నోటి వెంట ఎన్నడూ మంచి మాట రాలేదు, ఎప్పుడూ హేయమైన మాటలు మాట్లాడతాం, నా అరిచేతులు చెయ్యకూడని పనులు చేసి జనాన్ని మర్దించడం వల్ల కాయలు కాసిపోయాయి, మా కడుపు లోపల ఉండేటటువంటి దుర్గంధం అంతా ఇంత కాదు, నేను ప్రతిరోజు కొన్ని బాణల కళ్ళు తాగుతాను, అటువంటి నాతో నీకు సంగమ సుఖం కావాలా? పరస్త్రీ సంగదోషేణ బహవో మరణం గతాహ. లోకంలో చాలామంది పరస్త్రీ సంఘాన్ని కోరుకుని చచ్చిపోయారు. ఎందుకురా అటువంటి కోరిక కోరుతావు? బ్రాహ్మణుడివి, ఇంత గొప్ప స్థితిలో ఉన్నవాడివి, నీ అంత నువ్వు ఎందుకు పాడైపోతావు? దుర్మార్గుడా పోతలకంది, నువ్వు అంగీకరించకపోతే నిన్ను బలాత్కారంగా అనుభవిస్తానన్నాడు. అంత పని చేశాడు మాధవుడు. చేస్తే ఆవిడంది, ఇంతటి బ్రాహ్మణుడివి ఇంత దౌర్భాగ్యపు చేష్టితాన్ని చేశావు, ఇంకా ఎలాగో ఇలా చేశావు కాబట్టి ఇక బ్రాహ్మణుడిగా బతక్కు. త్వజయజ్ఞోపవీతంతే ముండయిత్వా శిరస్తదా భక్ష గోమాంసముత్తమం అంది.
ఏది ఇంత దిక్కుమాలిన పనిచేసిన వాడివి శిఖ లేకుండా పిలక లేకుండా గుండు చేయించేసుకో, యజ్ఞోపవీతం తీసేయి, ఆవుని చంపి మాంసం తిను, నీకున్న బ్రాహ్మణ్యం నశించిపోతుందని. నీకోసం చేస్తానని పిలక తీసేసి గుండు చేయించేసుకున్నాడు, యజ్ఞోపవీతం విసిరేశాడు, ఆవుని చంపేశాడు. ఉత్తర క్షణంలో పరమ పాపాత్ముడైపోయాడు, ఆ కుంతలతో ఉండిపోయాడు. అది కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావం అంత గొప్పగా ఉంటుంది. ఇటువంటి వాడు కుంతల చచ్చిపోతే బెంగబెట్టుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత బెంగబెట్టుకుని కొంతమంది రాజులు యాత్రకు వెడుతుంటే వాళ్ళ వెనక వెళ్ళాడు. వెళ్ళి తనకి తెలియకుండానే వెంకటాచల పర్వత శిఖరముల మీదకి వెళ్ళి శేషాద్రి పర్వతానికి తల తాటించాడు. వెంటనే వాంతి అయింది. అతను ఇంతకు ముందు చేసిన పాపాలన్నీ ఆ పర్వతం వెంకటాచల పర్వతం వేం పాపం కటతే యస్మాన్ పాప యస్మాత్ పాపదహన శక్తిత, ఆ కొండ మీద కాలు పెడితే పాపాలు కాలిపోతాయి. అందుకని వెంటనే పాపాలన్నీ కక్కేశాడు. అవి ఆ పర్వతం యొక్క పర్వతానికి ఉన్నటువంటి శక్తి చేత కాలి కాలితే పొగ వచ్చింది. ఆ పొగ యొక్క వాసన చూడలేక ఋషులు కూడా పైకి లేచారు. చిచ్చి చిచ్చి ఎంత పాపం చేశాడు రావిడని. ఇంత పాపం చేసిన వాడు స్వామి పుష్కరిణిలో స్నానం చేశాడు. వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత, వెంకటరమణుడు అందుకనంత గొప్పవాడు, మహానుభావుడు, కన్నతండ్రి. ఆయన పాదాలు పట్టుకుంటే చాలు పాపాలన్నీ పోతాయి, ఆయన పేరెత్తితే చాలు పాపాలు పోతాయి. మహానుభావుడు పాపాలన్నీ తీసేసి స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తే చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. ఏమదృష్టం రా పుష్కరిణి స్నానం చేశావన్నారు. స్వామి పుష్కరిణి స్నానం సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం. ప్రపంచంలో మూడే దొరకవు. స్వామి పుష్కరిణి స్నానం, స్వామి పుష్కరిణి స్నానం దొరకదు. సద్గురోహ పాదసేవనం, సద్గురువు యొక్క పాదములు మీరు పట్టుకుందామన్న ఆయన ఒప్పుకోడు, ఆయన ఏమి పాదసేవ చేయించుకోడు. అలా పాదసేవ చేసే అదృష్టం కలిగిందా జన్మ సౌభాగ్యం అది. సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి. ఏకాదశి వ్రతం, అసలు ఏకాదశి వ్రతం అంటే ఏమిటో మీకు ఎప్పుడన్నా ఉపన్యాసం చెప్తారు విందురు కానీ ఓ రోజు మనం చేద్దాం ఏకాదశి వ్రతం. అలాగా ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం, ఈ మూడు చాలా దుర్లభం అన్నారు శాస్త్రంలో. ఆయన పుష్కరిణిలో స్నానం చేయగానే ఆయన పాపాలన్నీ పోయాయి. ఆకాశరాజుగా పుట్టాడు. ఆయన కూతురు పద్మావతి. ఆ పద్మావతిని వెంకటరమణుడు వివాహం చేసుకున్నాడు. వెంకటరమణుడికి పిల్లనివ్వగలిగిన గొప్పవాడు అయ్యాడు ఆ పర్వతం ఎక్కినందుకు. ఇంత దుర్మార్గుడు, అంత గొప్ప కొండ, అంత గొప్ప తండ్రి నా స్వామి. కాబట్టి చూడండి, దీనికి అంతటికీ కారణం ఎక్కడి నుంచి వచ్చింది? భక్ష గోమాంసం ఉత్తమం. మహాపాపంగా కుంతల ఏం చెప్పిందంటే గోమాంసం తినరా అంది. గోమాంసం తినడం అంత పాపం, గోవుకి ఇన్ని గడ్డి పరకలు పెట్టడం అంత పుణ్యం. ఇప్పుడు ఈ ఉపన్యాసం అంతా చెప్పిన తర్వాత నాకు ఒక విషయం తెలుసు. నేను కఠినాత్ముండేమో కానీ మీరు ఆవు వెన్నపూస లాంటి వాళ్ళు. మీకందరికీ ఏమనుంటుందంటే ఇంక రేపటి నుంచి ఆ మూడు ఆవులకి ఏనుగులకి పెట్టినట్టు పెట్టాలని ఉంటుంది. కానీ మీరు ఏవి పడితే అవి తెచ్చి ఆవులకి పెట్టేయకూడదుగా. అందుకని నేను గోపాలకృష్ణ గారిని నానాజీ గారికి ఏం చెప్తున్నానంటే, మీరు పచ్చగడ్డి మోపులు అక్కడ పెట్టేటట్టుగా చూడండి. వాళ్ళ కోరిక తీరాలి శరన్నవరాత్రుల్లో.
ఆవులు పాడవకూడదు. మీరు ఓ రూపాయో రెండు రూపాయలో ఇచ్చి ఇన్ని గడ్డి పరకలు కొంటుండండి, అంతకన్నా ఎక్కువ వెచ్చించమని నేను చెప్పను. ఒకవేళ మీరు అది కూడా ఇవ్వకపోతే నష్టమేం లేదు, ప్రదక్షిణం చేసి వెళ్ళిపోండి. శక్తి అందరికీ ఆర్థికంగా ఉండాలని ఏం లేదు, ప్రదక్షిణం చేసి నమస్కారం చేయండి చాలు. మీరు పెట్టాలనుకుంటే ఆవుకు ఓ రెండు రూపాయలు రూపాయో పెట్టి ఇన్ని గడ్డి పరకలు పుచ్చుకుని అవి ఆవుకి పెట్టండి. పచ్చగడ్డి ఆవు తిన్నది తింటుంది, మిగిలింది పక్కన పెట్టి మర్నాడు పెడతారు ఆవుకి. ఆవు పచ్చిగడ్డి ఎంత తిన్నా సంతోషంగానే ఉంటుంది. కాబట్టి చక్కగా నేను చెప్పాను కదా, ఆవుకి ఇన్ని పచ్చిగడ్డి పరకలు పెడితే చాలు, లలితమ్మ స్వయంగా తిన్నట్టే లెక్క. గోమాత అటువంటి తల్లి, ఆ గోసేవ అంత గొప్పది. ఆ గోసేవ చేసి ఇంతమంది మహానుభావులు పుట్టారు. మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా, ఇలా చెప్తూ పోతే ఏదో నెగడులోంచి రవ్వలు పుట్టినట్టు పుట్టేస్తాయి. నాకు వచ్చిన పెద్ద బాధ. రుద్రాధ్యాయం అని మనం యజుర్వేదంలో శివలింగానికి అభిషేకం చేస్తాం. అభిషేకం పూర్తి చేస్తూ ఓ మాట చెప్తారు. అందులో వేహచ్చమే నడ్వాంచమే ధేనుశ్చమే ఆయుర్యజ్ఞేన కల్పతాం అనో మంత్రం. అందులో వేహచ్చమే అంటే నాకు బండి లాగే ఎద్దోటి కావాలి, నడ్వాంచమే నాకు ఇంట్లో ఎప్పుడూ ఉండి పొలం పని చేసి పెట్టే ఎద్దులు కావాలి, ధేనుశ్చమే, ధేనుశ్చమే అంటే ఏమిటో తెలుసా అండి, అప్పుడే ఈని దూడతో ఉండి నాకు సమృద్ధిగా పాలిచ్చేటటువంటి ఆవు కావాలి. ధేనుశ్చమే ఆయుర్యజ్ఞేన కల్పతాం, దానితో కూడా ఆయుర్దాయం కావాలి అనుభవించడానికి. ఈశ్వరా నేను నీకు అభిషేకం చేసినందుకు నాకు అవి ఇయ్యి. ఇంట్లో ఆవు ఉంటే, ఇంట్లో ఎద్దుంటే అంత గొప్పది. ఒక ఆవు నిమ్మని ఎప్పుడు అడుగుతారో తెలుసా అండి, అభిషేకం చేస్తే అడుగుతారు. శం చతుష్పదే అంటారు, నాలుగు కాళ్ళు ఉన్నవన్నీ సుఖంగా ఉండాలి ఈ దేశంలో అని అడుగుతారు. అంత గొప్ప దేశం, గోవుని పూజించిన దేశం, గోమాత అని అమ్మవారినే గోమాతగా ఆరాధించిన దేశం. ఆ గోమాత గురించి చెప్పుకుంటే చాలు. శృంగగిరి పీఠానికి ఆధిపత్యం వహించారు చంద్రశేఖర భారతి. ఆ మహానుభావుడు శారదాదేవి గుళ్ళోకి వెడుతున్నారు పూజ చేయడానికి. లోపలికి వెడుతుంటే ఆవు అడ్డంగా పడుకునుంది, శిష్యులు తోలేస్తున్నారు. ఆయన అన్నారు, వద్దు వద్దు వద్దు, లోపల పూజ చేద్దామని నేను వస్తే అమ్మ బయటికి వచ్చి కూర్చుంది, నేను ఆవుకే పూజ చేస్తానని పీట వేసుకుని గోవుకి పూజ చేసేసి ఆయన లేచిపోయారు. ఆవు లేచి వెళ్ళిపోయింది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను వేదాన్ని ప్రమాణంగా చేసుకుని చెప్తున్నాను, నిష్కారణమైన అబద్ధాలు చెప్పుకోవలసిన దౌర్భాగ్యం నాకు లేదు. ఎందుకంటే జనాన్ని ఆకర్షించడం నాకు అసలు అవసరం లేదు. ఎందుకంటే జనాన్ని ఆకర్షిస్తే నాకు పావలా ఇస్తుంది అనడానికి మీరు ఇచ్చినా నేను పుచ్చుకోను. కాబట్టి నాకెందుకు, నాకేం ఆ తాపత్రయం లేదు. కాబట్టి నేను ఏమైనా చెప్పుకుంటే నేను తరించడానికి చెప్పుకుంటాను. నేను తరించడానికి అబద్ధాలు కావుగా చెప్పుకోవాల్సింది, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి. నాకు ఆ గోమాత అన్న మాట మీద, గోవు మీద అంత గౌరవం. చంద్రశేఖర పరమాచార్య నడిచే దేవుడు, మహానుభావుడు పొంగిపోయేవారు. చంద్రశేఖర పరమాచార్య గాంధీ గారితో మాట్లాడవలసి వస్తే గోశాలలో కూర్చుని మాట్లాడారు. అంత పరమ పవిత్రమైన ప్రదేశం.
కాబట్టి ఆ గోవు గురించి మనం రుద్రాధ్యాయంలో అభిషేకం చేసినా అడుగుతాం, అంత గొప్పది గోవు అంటే. అటువంటి గోమాతని చంద్రశేఖర భారతీ స్వామి వారు పూజ చేశారు. ఎంత పరమ వైరాగ్య సంపత్తి కలిగిన వారంటే చూసారా అమ్మవారు ఎలా తీసుకొచ్చిందో ఉపన్యాసాన్ని ఆశ్చర్యకరంగా. ఇంకా ఎంత వైరాగ్యాన్ని పొందారంటే ఆయనకి శరీరంలో ఉండడం కూడా ఇష్టపడకపోతే అటువంటి అంత వైరాగ్య సంపన్నుడైన సన్యాసి ప్రాణాయామం చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టాలంటే ఒక్క మహళయ అమావాస్య నాడు విడిచిపెట్టచ్చు. ఇవాళ తిథది. శృంగగిరి పీఠంలో తెల్లవారుజామున మూడు గంటలకి వర్షం పడుతోంది. పరిచారికుడు అన్నాడు, వేడి నీళ్లు పెడతాను, బయట వర్షం వస్తోందన్నాడు. వీలు లేదు, ఇవాళ మహళయ అమావాస్య, నేను తలస్నానం అక్కడే చేస్తాను తుంగానదిలో, బయలుదేరన్నాడు అన్నారు మహానుభావుడు. అంతకు ముందు రోజే పుస్తకాలన్నీ గ్రంథాలయాన్ని వాళ్ళని పిలిచి ఇచ్చేసి, ఇవన్నీ చాలా గొప్ప పుస్తకాలు దాచండి అని చెప్పారు, భద్రం చేయండి అన్నారు. రాత్రంతా నిద్రపోకుండా గురువుల అధిష్టానానికి ప్రదక్షిణం చేసి పైకి శ్లోకాలు చదువుతూనే ఉన్నారు. కాలభైరవుడు గుడికెళ్ళి ప్రార్థన చేశారు. తెల్లవారుజామున మూడు గంటలకి లేచి తుంగానదిలో స్నానం చేశారు. గొడుగు పట్టుకుని ఆయన బట్ట తీసుకున్నాడు పరిచారికుడు. వెనక వస్తున్నాడను వస్తున్నారనుకుని ముందుకు అడుగులేశాడు. దబ్బని చప్పుడయింది. స్వామి నీటిలోకి దూకారు. నీటి మీద పద్మాసనం వేసి కూర్చుని ఇలా చిన్ముద్ర పట్టారు. అంతే, ఉత్తర క్షణంలో తనలో ఉన్నటువంటి ప్రాణాలన్నింటినీ కూడా ఊర్ధ్వముఖం చేసి సహస్రారం దగ్గర బ్రహ్మస్థానం చిట్లిపోయి అందులోంచి ప్రాణం నిర్గమనం అయిపోయింది. నీటి మీద కూర్చుని వెళ్ళిపోతున్నారు. ఈ పరిచారికుడు వరదల్లో ఉన్న తుంగానదిలో ఆయన్ని పట్టుకోవడం కుదరక అరిచాడు. అటువైపు ఇసుకు తిన్న మీద కొంతమంది ఉన్నారు. వాళ్ళు పరుగు పరుగుల తుంగానదిలో దూకి స్వామిని తీసుకొచ్చారు. వచ్చి పడుకోబెట్టారు. అభినవ విద్యాతీర్థ స్వామి, ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారి గురువు గారు అభినవ విద్యాతీర్థ స్వామి చంద్రశేఖర భారతీ స్వామి వారికి శిష్యులు. ఆయన చూసి గబ శారదాదేవికి ఉత్సవాలు జరగాలి, ఇంకా తెల్లవారితే మరి ఆశ్వీజ శుద్ధ శుక్లమే కదండి, అందున శారద అక్కడే ఉంది. శంకరాచార్యుల వారు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసినటువంటి శారద, అంత గొప్ప శారదా నవరాత్రులు అక్కడే జరగాలి. కాబట్టి ఆయన మహానుభావుడు ఆ ఉత్సవ ఏర్పాట్లలో ఉన్నారు. పరుగు పరుగున వచ్చారు, కడుపు నొక్కారు, చుక్క నీళ్లు లోపలికి వెళ్ళలేదు. ఇలా చిన్ముద్ర పెట్టి వెలిగిపోతున్నారు. వెలిగిపోతూ అమ్మవారిని గోవులో చూసి అర్చించి తన జీవిత పర్యంతం సమాధిలో ఉండిపోతే, ఇలా శివలింగానికి పూజ చేస్తుంటే ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః పూలేసేవారు. ఓం హిరణ్యాయ నమః అలా ఉండిపోయేవారు. అంతే. ఏడైపోయేది, ఎనిమిది అయిపోయేది, తొమ్మిది అయిపోయేది, రాత్రి పది అయిపోయేది, అలాగే ఉండేవారు.
ఉండిపోతే ఇంకా సమాధిలోకి వెళ్ళిపోయారని హారతి ఇచ్చి పూర్తి చేసేసి చంకల కింద చేతులేసి తీసుకెళ్లి గదిలో కూర్చోబెట్టేవారు. అంతే, సమాధిలో అలాగే ఉండిపోయేవారు. మర్నాడు తీసుకొచ్చి బిందెతో నీళ్లు పోసేసేవారు, ఒళ్ళు తుడిచేసేవారు, బట్ట విప్పి బట్ట చుట్టేసేవారు, అలాగే సమాధిలో ఉండిపోయేవారు. ఎంత గొప్ప మహానుభావుడో తెలుసా అండి చంద్రశేఖర భారతి. ఏకకాలంలో దక్షిణ భారతదేశంలో ముగ్గురు మహాపురుషులు తిరిగారు. ఒకరు చంద్రశేఖరేంద్ర సరస్వతి కంచి, ఒకరు చంద్రశేఖర భారతి శృంగేరి, ఒకరు భగవాన్ రమణులు అరుణాచలం. ముగ్గురు ఏకకాలంలో తిరిగారు దక్షిణ భారతదేశంలో. అటువంటి చంద్రశేఖర భారతి స్వామి అంతటి మహాపురుషుడు సమాధిలో ఉండిపోతే ఒకే పరిచారికుడు గది బయట పడుకునేవాడు. ఒక రోజు రాత్రి గది బయట పడుకుని ఉండగా బ్రహ్మాండమైన నృత్యం జరుగుతున్న చప్పుడు పాటలు వినపడ్డాయి. పరివ్రాజకుడు, మహానుభావుడు, పీఠాధిపతి, ఇంతటి జ్ఞాని, ఈయన గదిలో పాటలు నృత్యం ఎలా వినపడుతున్నాయని తలుపు ఓరగా తీసి చూశారు. కోటి సూర్యుల పగిది వెలిగిపోతూ లోపల నటరాజ ముద్రలో చంద్రశేఖర భారతీయ నాట్యం చేస్తున్నారు. అతను భయపడిపోయి తలుపేసేసి పడుకున్నాడు. అటు తిరిగి ఉన్నారు చంద్రశేఖర భారతి. మరునాడు ఉదయం చంద్రశేఖర భారతీ స్వామి వారి గదిలోకి పరిచారికులు వెళ్ళాడు. రాత్రి తలుపు తీసి చూశావా అని అడిగారు. చూశాను అన్నాడు. ఏం కనపడింది అన్నాడు. అసలు నా మనసు నిలబడలేదు, నేను తట్టుకోలేకపోయాను, అటువంటి గొప్ప స్వరూపాన్ని చూశాను, పరమశివుడు నా కన్నుల ముందు కనపడ్డాడు, అక్కడతో ఊరుకో అన్నారు. అంతటి మహాపురుషుడు ఒక్కొక్కసారి కాలభైరవ స్వామి గుడిలో కూర్చుని ఈ దిక్కుమాలిన శరీరం పడిపోతే కుక్కలు పీక్కు తింటాయి అనేటప్పటికీ కుక్కలు శవాన్ని ఇడిచికెడుతూ కనపడేవి. అంత వైరాగ్యంతో శ్లోకాలు చెప్పేవారు. అంతటి మహాపురుషుడు చంద్రశేఖర భారతి అంటే ప్రాతస్మరణీయులు. ఆయన పేరు చెప్పుకుంటే చాలు పాపాలు పోతాయి. అమ్మవారి పూర్ణానుగ్రహంగా పుట్టారు. గోకర్ణ క్షేత్రం వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పూజ చేస్తే సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి స్వామివారి యొక్క అనుగ్రహం మేరకు పుట్టినవారు. పద్నాలుగు మంది పిల్లలు చనిపోయిన తర్వాత పుట్టిన ఏకైక సంతానం. శృంగగిరి పీఠానికి ఆధిపత్యం కోసం సన్యాసం తీసుకుని వెళ్ళిపోయారు. అంతటి వైరాగ్య సంపత్తున్నవారు. మహయపక్షంలో అమావాస్య నాడు తుంగా నదిలో శరీరం విడిచిపెట్టారు మహానుభావుడు. శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొంది శారదాదేవిలో కలిసిపోయారు. అంతటి మహానుభావుడు ఆవుని చూస్తే శారదాదేవికి కూడా పూజ చేయకుండా పీటేసుకుని ఆవుకే పూజ చేశారు. ఈవిడే అమ్మ కరచరణాదులతో కదులుతోంది, ఇంతకన్నా శారద పూజ గొప్ప కాదు, ఈ పూజే శారదా పూజ అని. చూసారా ఉపన్యాసాన్ని జగన్మాత ఎలా పూర్తి చేయించిందో. నా ప్రమేయం లేకుండా మహలయ అమావాస్య నాడు చంద్రశేఖర భారతి స్మరణతో ఇవాల్టి ప్రసంగం పూర్తి చేసేస్తున్నాను. ఇంకొక మాట కలపను. అటువంటి గోపూజతో తెల్లవారగానే మనం శారదా నవరాత్రుల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. మూడు గోవులకి పూజ జరుగుతుంటే ఆ మూడు లక్ష్మీ సరస్వతి పార్వతీ స్వరూపాల ఈ గోపూజ అందుకుంటుంటే చక్కగా మనం ఆ పూజ చేస్తుంటే అమ్మవారు సంతోషపడిపోయి జగజ్జనని వచ్చి ఆ పూజ స్వీకరించి పరవశించిపోతుంది. ఇందులో సందేహం లేదు. సత్యం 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 పునః సత్యం.
రేపు ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూద్దాం. కాబట్టి రేపు ఉపన్యాసానికి పునఃపూజ తర్వాత మళ్ళీ ఆరున్నర గంటలకి ప్రసంగం ప్రారంభం చేద్దాం. రేపు సాయంకాలం నుంచి ఇంకా అమ్మవారికి పునఃపూజ, దర్బార్, అమ్మవారికి సంగీతం, అమ్మవారికి వేదం, అమ్మవారికి నృత్య ప్రదర్శన. అందున రేపు మీరు బాలాత్రిపుర సుందరిగా అమ్మవారిని పూజ చేస్తారు. కుంకుమార్చన చేసుకునేటటువంటి తల్లులు ఇవాళ ఐదు గంటలకు వచ్చినందుకు గోపాలకృష్ణ గారు ఎంతో బాధపడిపోతున్నారు. ఐదు గంటలకు ఒకసారి వచ్చారు, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆరున్నరకు ఉపన్యాసం వచ్చే ఉపన్యాసానికి వచ్చారు. రేపటి నుంచి వాళ్ళని అలా బాధ పెట్టను గురువుగారు. ఉపన్యాసం అయిపోయిన తర్వాత టోకెన్లు ఇచ్చేస్తాం. ఏ రెండు వందల మంది ముందు తీసుకుంటే వాళ్ళకి అవి ఇచ్చే. అలాగని ఉపన్యాసం అవ్వకుండా లే లేవకూడదు. మంగళం చెప్పకుండా లేచిపోతే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి మంగళం చెప్పాకే లేవాలి. రెండు వందల మందికి ఉపన్యాసం తర్వాత ఇస్తారు. రేపు మీరు ఏ ఊళ్ళో మనం ఉన్నామో ఆ ఊరికి అధిష్టాన దైవంగా ఉన్న అమ్మవారికి నమస్కారం చేయకుండా ఊరు దాటకూడదు, ఊరిలోకి రాకూడదు. బయటికి వెడితే ఈ ఊరికి అధిష్టాన దైవం బాలాత్రిపుర సుందరి తల్లి. అటువంటి బాలాత్రిపుర సుందరి అమ్మవారి పూజతో శారదా నవరాత్రుల కుంకుమార్చన మొదలు పెడితే ఊరికి అధిష్టాన దైవం కాబట్టి ఆ తల్లి మీ పసుపు కుంకాల్ని పిల్లల్ని కాపాడుతుంది. భార్యని దీర్ఘసుమంగళీ భవాన్ని నేను ఆశీర్వచనం చేస్తే నాకు నేను చేసేసుకున్నట్టే. అది దీర్ఘసుమంగళి అయితే నేను నూరేళ్లు బతకనేంటి? తేలిక మార్గం ఏమిటంటే దానికి ఆశీర్వచనం చేయడమే నాకు ఆయుర్దాయం. మీరు సంతోషంగా ఉంటే జగన్మాత సంతోషంగా ఉంటుంది. జగన్మాత సంతోషపడితే మేమందరం సంతోషంగా ఉంటాం. కాబట్టి రేపు బాలాత్రిపుర సుందరి కుంకుమార్చనతో మొదలు మీకందరికీ స్వర్ణ కవచం కట్టుకున్న అమ్మవారి మూర్తులను అను ఇస్తారు. చక్కగా ఆ మూర్తులకి కుంకుమార్చనతో మనం శారదా నవరాత్రులు మొదలు పెడదాం.